గౌతమ్ ఫోన్కి అయితే అరవింద్ కాల్ చేస్తూ ఉంటాడు. అది చూసి గౌతమ్ అయితే ఏంటి వీడు ఇప్పుడు కాల్ చేస్తున్నాడు, వీడికి ఏం సమాధానం చెప్పాలి అని చెప్పి గౌతమ్ అయితే కంగారు పడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అరవింద్ అయితే ఫోన్ లిఫ్ట్ చేయగానే ఏంటి గౌతమ్ పాపను తీసుకొస్తానన్నావు, ఎక్కడ పాప ఎక్కడ ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఏం సమాధానం చెప్పాలో తెలియక అలా మౌనంగా ఉంటాడు. గౌతమ్ నిన్నే అడిగేది, పాపను తీసుకొస్తానని చాలా టైం అయింది కదా, ఇంకా తీసుకురాలేదేంటి అని చెప్పి అరవింద్ అడుగుతూ ఉంటాడు. దాంతో గౌతమ్ అయితే తీసుకువస్తానని చెప్పాను కదా, తీసుకువస్తాను, ఎందుకు అంత కంగారు అని చెప్పి అంటూ ఉంటాడు. కంగారు ఏంటి గౌతమ్, నువ్వు తీసుకొస్తానని నాకు చెప్పావు, నేను ఇంట్లో వాళ్ళందరికీ చెప్పాను, పాప కోసమే ఎదురు చూస్తూ ఉన్నాము, ఎప్పుడు తీసుకువస్తావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇంతలో మాలిని అయితే వెనక నుండి వచ్చి ఏంటి అరవింద్ గౌతమ్తో మాట్లాడుతున్నట్టుగా ఉన్నాడు, ఏం మాట్లాడుతున్నాడో విందామని చెప్పి మాలిని కూడా అక్కడ నిలబడి వాళ్ళ మాటలను వింటూ ఉంటుంది. ఇక పాపని తీసుకుని వస్తాను, నువ్వేమి కంగారు పడకు అని చెప్పి గౌతమ్ అంటాడు. దాంతో అరవింద్ అయితే రే నాటకాలు ఆడుతున్నావా నాతో అని చెప్పి అంటూ ఉంటాడు. అదేం లేదు తీసుకువస్తానని చెప్పాను కదా అని చెప్పి గౌతమ్ అయితే అంటాడు. ఈ మాటలన్నీ విని మాలిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. If you like this video please subscribe.